హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Thalliki Vandanam పథకం ఏ రేంజ్లో అమలు చేశారో Andhra Pradesh లో మనందరం చూసాం. గత ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది చదువుకునే వాళ్ళు ఉన్నా ఒక్కళ్ళకి మాత్రమే అమ్మఒడి పథకాన్ని ఇచ్చారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి thalliki vandanam పథకం ఇచ్చారు. అఫ్కోర్స్ వాళ్ళు పదమూడు వేలు ఇచ్చారు, వీళ్ళు పదమూడు వేలు ఇచ్చారు, రెండు వేల రూపాయలు కట్ చేశారు స్కూల్ మెయింటెనెన్స్ అని చెప్పి. అది అందరం యాక్సెప్ట్ చేయాల్సిన విషయమే. దాని మీద కూడా బురద జల్లే ప్రయత్నం చేశారు వైసీపీ వాళ్ళు. రెండు వేల రూపాయలు ఏం చేస్తున్నారు, లోకేష్ జేబులోకి వెళ్తున్నాయి అని చెప్పి చాలామంది వైసీపీ నాయకులు మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి గతంలో వాళ్ళు కట్ చేసిన రెండు వేలు కూడా ఎందుకు కట్ చేశారని వీళ్ళు అడగలేదుగా, ఎందుకంటే ఇంత చీప్ Politics చేయాల్సిన అవసరం లేదు. సరే, వాళ్ళు మాట్లాడిన మాటలు ఏదైతే ఉందో అది అయిపోయింది, దాన్ని వదిలేసేద్దాం. కాకపోతే బురద జల్లే ప్రయత్నం ఆపితే మంచిది. అంతకంతకు ప్రజలు సమాధానం చెప్తూనే ఉన్నారు. ఏమంటే మనం కరెక్ట్గా ఉన్నాం అనుకోండి, పైవాడు చూస్తూనే ఉంటాడు. వీళ్ళు కరెక్ట్గా చేస్తున్నారు అనుకోండి, జనాలు చూస్తూనే ఉంటారు. జనాలు చూసి బుద్ధి చెప్తారు. కరెక్ట్గా చేయలేదనుకోండి, వీళ్ళని కూడా దింపేస్తారు, వాళ్ళని ఎక్కిస్తారు. మళ్ళీ ఈసారి వైసీపీనో లేదా ఇంకో ఇంకో నాయకుడు వస్తే ఇంకో నాయకుడినో ఎక్కిస్తారు. జనాలు ఎన్ని రోజులైనా ఓపిక పడతారు చెప్పండి? మంచి జరిగినంతకాలమే ఓపిక పడతారు. గతంలో అలా పిచ్చి రోజులు కాదు, ఏళ్ల తరబడి దశాబ్దాల తరబడి ఒకే ముఖ్యమంత్రిని గెలిపించడానికి రోజులు మారిపోయినాయి. జనాలు అప్డేట్ అయ్యారు. వీళ్ళకి సంక్షేమ పథకాలు కావాలి, డెవలప్మెంట్ కావాలి, రాజధాని కావాలి, ఉద్యోగాలు కావాలి, హాస్పిటల్ కావాలి. ఇక జనాలు బాగా పట్టుబట్టి అడగంది ఏదైనా ఉందంటే ఎడ్యుకేషన్ అను హెల్త్, ఈ రెండు కూడా త్వరలో జనాలు అప్డేట్ అయిపోతారు. మాకు ఫ్రీ ఎడ్యుకేషన్ కావాలి, ఫ్రీ హెల్త్ కావాలి. స్ట్రైకులు చేసే రోజులు కూడా ఖచ్చితంగా వస్తాయి, ఎందుకంటే అంతలా మారిపోయారు జనాలు. మరి మరి అసలు ఇప్పుడు ఈ విషయం అంతా ఎందుకు చెబుతున్నానంటే, thalliki vandanam డబ్బులు మొదట్లో కొంతమందికి పడలేదు. వాళ్ళు అప్లై చేసుకోవటం లేటో, లేదంటే బ్యాంక్ అకౌంట్లు డియాక్టివేట్ అవటమో. మీ బ్యాంక్ అకౌంట్లు డియాక్టివేట్ అయితే లోకేష్ గారు ఏం చేస్తారమ్మా, మీరు యాక్టివేట్ చేసుకోండి అని చెప్పి మనం కూడా గతంలో ఒక వీడియో చేసాం. మరి కొంతమంది యాక్టివేట్ చేసుకున్నారు, కొంతమంది బండి డీయాక్టివేట్లో ఉన్న వాళ్ళకి పడలేదు. అలాగే అర్హులైన కొంతమందికి పడలేదని చెప్పి ఆ మధ్య గొడవలు జరిగినాయి. ఆ అర్హులైన వాళ్ళు కూడా రీఅప్లై చేశారు. వాళ్ళందరికీ మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయాలని చెప్పి లోకేష్ గారు సైన్ చేశారంట. ఈ రెండు మూడు రోజుల్లో ఆ పెండింగ్ ఉన్నటువంటి thalliki vandanam డబ్బులు కూడా పడబోతున్నాయి. ఎంతమంది ఉంటే అంతమందికి ఇంట్లో అప్లై చేసుకున్న వాళ్ళందరికీ పడతాయి. ఏదేమైనా కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇవ్వడం నాకైతే నచ్చలేదు వాస్తవంగా. మొదటి నుంచి నేను వీటికి వ్యతిరేకంగా ఉన్నా. కానీ జనాలకు నచ్చింది కాబట్టి ఇహ మనం చేయగలిగేది ఏమి లేదు. జనాలకు ఇష్టం సంక్షేమ పథకాలు. వాస్తవానికి సంక్షేమ పథకం ఇచ్చి జనాల్ని సోమరపోతుల్లా కూర్చోబెట్టకూడదు అనేది అయితే నా ఉద్దేశం. కానీ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి రాజకీయ నాయకులు జనాలకు సంక్షేమ పథకాల రూపంలోనో ఓట్లకు నోట్ల రూపంలోనో ఇసిరేసి వాళ్ళని బానిసలుగా తయారు చేశారు. సరే, దానివల్ల ఇక జనాలు ఎదురు తిరిగి మాకు ఇది చేయమని అడగలేకపోతున్నారు. ఈ జర్నలిస్టులు లాంటి వాళ్ళు రోడ్డు వేయలేదని వీడియో చేయడమే కానీ జనాలు మా ఊర్లో రోడ్డు వేయలేదని ఎదురు తిరిగిన సందర్భాలు లేవు. జర్నలిస్టులు లాంటి వాళ్ళు పలానా ఊర్లో నీళ్లు లేవని వీడియో చేయడమే కానీ ప్రజలు అడిగిన సందర్భాలు లేవు. ప్రజల్లో చైతన్యం వచ్చి ఎక్కడైనా మాకు సంక్షేమ పథకాలు వద్దురా బాబు, మాకు డెవలప్మెంటే కావాలి, రాష్ట్రాన్ని డెవలప్ చేయండి, మా ఊరిని డెవలప్ చేయండి అని గట్టిగా అడిగే రోజులు రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదేమైనా సంక్షేమ పథకాల సాంప్రదాయం అనేది ముగిసిపోవాలనేది నా ఒపీనియన్. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటానండి, నమస్తే.